హరే కృష్ణ అందరికీ welcome back to my channel. ఈరోజు రెండో శనివారం పూజ చేసుకుంటున్నాం. చూసేయండి ఎలా చేసామో.
మొత్తం వాకిలి కడిగి మమ్మీ మంచిగా ముగ్గేసింది.
కడప పూజ మమ్మీ చేసింది. ఇగో చూడండి మొత్తం డెకరేషన్ మమ్మీ చేసింది మొత్తం. This credit goes to my mummy. ఈ ప్రసాదాలన్నీ నేను చేసిన.
నల్ల నువ్వుల లడ్డూలు దేవుడికి ప్రసాదంగా పెడితే చాలా మంచిది. ఇక్కడ నేను మొత్తం సిద్ధం చేస్తున్నాను. పసుపు వినాయకుడికి పసుపు కుంకుమలను పెడుతున్నాను. అలాగే మమ్మీ ఇక్కడ దీపాలను చేస్తుంది, పిండి దీపాలను. నేను పూజ గదిలో కూడా పిండి దీపాలను పెట్టాను. ఎంత చక్కగా వెలుగుతున్నాయో చూడండి. పూజకు మొత్తం సిద్ధమైంది. ప్రసాదాలు, స్వామి అలంకరణ, అలాగే పిండి దీపాలు, పువ్వులు అన్నీ సిద్ధం చేసుకున్నాము పూజ కోసం. మమ్మీ ఇక్కడ దేవుణ్ణి ప్రార్థించుకుంటుంది. ఏ ఆటంకం లేకుండా ఈ పూజ జరగాలని ప్రార్థించుకుంటుంది. ముందుగా ఏ పూజ చేయాలనుకున్నా వినాయకుడి పూజ చేసుకోవాలి. అందుకే ఇక్కడ మేము ముందుగా వినాయకుడి పూజను చేసుకుంటున్నాము. మా మమ్మీ ఇక్కడ నాకు కుంకుమ బొట్టును పెడుతుంది. అలాగే నేను కూడా పెట్టాను. వినాయకుడికి ముందుగా పసుపు కుంకుమలు పెట్టి అలాగే కొన్ని పువ్వులను పెడుతున్నాము. ఇప్పుడు వినాయకుడికి కొన్ని అక్షంతలు పెడుతున్నాము. తర్వాత కొన్ని పూలతో పూజ చేసుకుంటున్నాము. అలాగే మరికొన్ని అక్షంతలు వేసుకొని పూజను పూర్తి చేసుకున్నాము. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించుకొని వినాయకుడికి అగరబత్తి ధూపాన్ని ఇస్తున్నాము. అలాగే వినాయకుడికి హారతిని ఇచ్చాము. ఇక్కడ హారతిని తీసుకుంటున్నాము. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి పూజను చేసుకుంటున్నాము. ముందుగా వెంకటేశ్వర స్వామి దగ్గర పూలతో పూజను చేసుకుంటున్నాము. నేను మా మమ్మీ కలిసి 7 శనివారాల పూజను చేసుకుంటున్నాము. ఇది మా రెండవ శనివారం పూజ. అలాగే పూజ పూర్తయిన తర్వాత స్వామికి అగరబత్తి ధూపాన్ని ఇస్తుంది మా మమ్మీ. పూజ పూర్తయిన తర్వాత ముందుగానే చేసి పెట్టుకున్న 7 పిండి దీపాలను వెలిగించుకుంటున్నాము. అలాగే ఇక్కడ పిండి దీపాలను వెలిగించుకుంటున్నాము.
నేను మా అమ్మ ఇద్దరం కలిసి పిండి దీపాలను వెలిగిస్తున్నాము. మా చేత్తో ఆ స్వామికి దీపారాధన చేసుకుంటుంటే చాలా బాగా అనిపించింది అసలు, భక్తి భావనతో. అలాగే పూజ పూర్తయిన తర్వాత మా అమ్మ ఇక్కడ అందరికీ హారతిని ఇస్తుంది. చూడండి మా స్వామి ఎంత కళగా ఉన్నాడో. అలాగే ఈరోజు పూజ చాలా బాగా జరిగింది మా చేతుల మీదుగా. ఇక్కడ మా మమ్మీ ప్రార్థించుకుంటుంది, ఏమైనా తప్పులుంటే క్షమించమని పూజలో. అలాగే ఇక్కడ మా పిన్ని కూడా దేవుణ్ణి ప్రార్థించుకుంటుంది. పూజ మొత్తం పూర్తయిపోయింది. చూడండి మా స్వామి ఎంత కళగా ఉన్నాడో. 7 శనివారాల్లో రెండో శనివారం పూజ చాలా చక్కగా జరిగింది. స్వామికి మేము చాలా రకాలైన ప్రసాదాలను పెట్టాము. అలాగే నేను మా మమ్మీ ఇక్కడ ఇద్దరం కలిసి పూజ చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ స్వామికి 7 దీపాలను చూపిస్తున్నాము, పిండి దీపాలను. చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయో. పూజ పూర్తయిన తర్వాత మా అమ్మ ఇక్కడ కొబ్బరికాయను కొడుతుంది. అలాగే ఈ 7 శనివారాల పూజలో ఈ రెండో శనివారం పూజ చాలా చక్కగా జరిగింది మా చేతుల మీదుగా. అలాగే నేను ఇక్కడ స్వామివారికి హారతిని ఇస్తున్నాను. చూడండి స్వామివారి ముఖం హారతిలో ఎంత కళగా ఉన్నదో. గోవింద గోవింద అనుకుంటూ స్వామివారికి నేను హారతిని ఇస్తున్నాను.
పద్మావతి అలవేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి గోవింద గోవింద.
మీ అందరికీ తెలిసిన విషయమే, నాకు దేవుడికి హారతి ఇవ్వడం అంటే చాలా ఇష్టం. నా చేతుల మీదుగా ఆయనకు హారతి ఇస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. అలాగే నేను అందరికీ హారతిని ఇచ్చాను, మీరు కూడా తీసుకోండి.
మా పిన్ని మా మమ్మీ ఇద్దరు వచ్చారు ఈరోజు పూజకి.
మా పిన్ని మా మమ్మీ ఇద్దరు దేవుడి దగ్గర ప్రార్థించుకుంటున్నారు. పూజ పూర్తయిన తర్వాత నేను అందరికీ పానకం ప్రసాదంగా ఇస్తున్నాను. నేను చేసిన పానకం అందరికీ ఇస్తున్నాను అన్నమాట ప్రసాదంగా.
ఇక పూజ అయిన తర్వాత అందరికీ భోజనం పెట్టాను. పప్పు, అన్నం, స్వీట్, పూతరేకు, తర్వాత దేవుడి దగ్గర ఉన్న వడపప్పును కూడా ప్రసాదంగా పెట్టాను అందరికీ. ప్రసాదాలు మాత్రం చాలా బాగుంది.
మా చెల్లి,
మా తమ్ముడు,
మా తమ్ముడు చెర్రి, మా
సమ్మర్కి అన్ని మూడు
మా బావ.
బాబాయ్, మా పిన్ని,
హాయ్ సిరి భవానీ, హలో.
కజిన్.
చేసినాక ఎందుకు వాడికి అవుతుంది.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ ప్లీజ్.
మా బాబాయ్ మా పిన్ని ఇంటికి వచ్చిర్రు ఈరోజు పూజకి.
హలో, అందరు షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మా తమ్ముడు కాలుస్తున్నాడు. దీపావళి అయిపోయిన తర్వాత కూడా కాలుస్తున్నాడు.
ఏ
ఏం చేస్తున్నారు చూడండి ఇద్దరు.
ఏ
నేను ఇక్కడ మా మమ్మీకి పంచామృతం ప్రసాదంగా ఇస్తున్నాను. నేను ఇక్కడ ప్రార్థించుకుంటున్నాను. చాలా డేస్కి కలిసారు కాబట్టి ఇక వాళ్ళకి ముచ్చట్లే ఉంటాయి.
మా మమ్మీ మా పిన్ని ఇద్దరు హాయ్ చెప్పండి నా యూట్యూబ్కి.
హలో సిరి భవానీ,
హాయ్ సిరి, వీడియో తీస్తున్నావు నాకు పిన్నికి.
చాలా డేస్ తర్వాత మా పిన్ని వాళ్ళు మా ఇంటికి వచ్చారు కాబట్టి మేము ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం.
చెప్పండి హాయ్ చెప్పండి అందరు.
హాయ్ సిరి భవానీ,
హాయ్.
బొబ్బులు వచ్చిండు.
అందరు రండి.
మా పిన్ని నా కోసం పూనాకెళ్ళి వచ్చింది.
అయ్యో
మళ్ళీ వెళ్ళిపోతున్నా, అందుకే
ఇప్పుడు వెళ్ళిపోతుంది మా పిన్ని.
ఏడు నేడు అందరు డాలో కర డాలో కర
కలవడానికి వచ్చిన.
ఇక మా పప్పు,
ఢాళు
మా చెల్లి,
మా చెల్లి
కరా
ఢాళు.
పూనా నుంచి వచ్చింది.
కాయ కరా సార్.
మేము రీల్ చేసినాం. ఇక మా మమ్మీ ఈరోజు పూజ చేసింది మొత్తం.
అబ్బా
ఇక మా బాబాయ్
ఏం లేదు వస్తుంది. వచ్చిండు కూర్చుండు పోదాం పోదాం అంటున్నావు.
పూనాకెళ్ళి వచ్చింది నా కోసం.
పోదాం పోదాం ఒకటే.
మా చెర్రి తమ్ముడు,
తమ్ముడు.
మా తమ్ముడు నా కోసం పూణే నుంచి వచ్చిండు.
నువ్వు ఇట్రా.
అది ఫోటో తీస్తున్నాను.
పప్పు.
పప్పు మా చెల్లి చాలా క్యూట్గా ఉంటుంది. మేమిద్దరం రీల్స్ చేసినాం.
మా ఫ్యామిలీ అందరు హాయ్ చెప్పండి నా యూట్యూబ్కి.
ఛానల్ పేరు చెప్పు, ఛానల్ పేరు శ్రీ చౌహాన్కి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి, షేర్ చేయండి.
శ్రీ చవాన్.
హాయ్, బాయ్ బాయ్ బాయ్. పోతున్నాం.
బాయ్.
బాయ్
ఇప్పుడు కొంచెం పోయినాక ఏడుస్తుంది.
మీ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిస్ you.
Bye పిన్ని.
Siri Bhavani, miss you అక్క.
మిస్ you అక్క.
Miss you.
మళ్ళీ కలుద్దాం సమ్మర్ హాలిడేస్ లో.
బాయ్. తీసుకో తీసుకో, ఏం కాదు తీసుకో.
ఉన్నారా?
చూడు పప్పు అన్న వద్దా?
మంచిగా చదువుకోండి.
ఇలా అనండి. బాయ్ పెద్దమ్మ అని చెప్పండి. పెద్దమ్మ.
బాయ్, మంచిగా పోయిరండి.
బాయ్.
బాయ్.
Bye bye.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిర్రా?
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి.
కొట్టినాం.
చేయండి అందరూ.
పూజలు పెడుతుంది మా బిడ్డ, మంచిగా చూడండి అందరూ.
నంబర్ చూపి ఫస్ట్.
మా బాబాయ్ వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చిర్రు మా కోసం. ఈరోజు మా పూజకి వాళ్ళే స్పెషల్ అన్నమాట. ఈరోజు పూజకి వాళ్ళే మాకు special guest.
Bye.
Bye bye Cherry పప్పు.
ఫోన్ చేయండి సాయంత్రం పోయినాక.
మెల్లగా.
Bye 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 bye. 7 శనివారం వ్రతం పూజ ఎట్లా జరిగింది?
7 శనివారం వ్రతంలో ఈరోజు రెండో శనివారం వ్రతం పూజ కాబట్టి చాలా సూపర్గా జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమో నారాయణ.
ఈరోజు గోవింద కోటిని రాస్తున్నాను.
మీ అందరికీ ఎలాగో తెలిసిన విషయమే, నేను గోవిందకోటి పూర్తి చేయాలనే సంకల్పాన్ని తీసుకున్నాను. అలాగే ఈరోజు శనివారం పూజ చేసుకున్నందుకు నేను గోవిందకోటిని రాస్తున్నాను. గోవిందుని నేను రోజు ఒకటే పేజీ రాస్తాను, గోవిందకోటి గోవింద గోవింద అని. అలాగే గోవింద
నేను ఒక పేజ్ మొత్తం రాస్తాను ఈరోజు. గోవిందకోటి కనిపిస్తుందని అనుకుంటున్నాను. గోవిందకోటి రాసాను ఈరోజు 7 శనివారం వ్రతం కోసం. గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
ఈరోజు మేము దేవుడికి పెట్టిన ప్రసాదాలు పానకం, పాయసం, నువ్వుల లడ్డు, వడపప్పు, అలాగే పంచామృతం అన్నీ దేవుడి ప్రసాదంగా పెట్టాను.
ఈరోజు పూజ చాలా బాగా జరిగింది. 7 శనివారం వ్రతంలో రెండవ శనివారం పూజ. ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు దేవుడికి ఆరతి ఇవ్వాలి.
నాకు ఈ తిలకం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి,
తిలకం బాగుందా అని. ఈరోజు ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలన్నీ నేను తింటున్నాను. ఇవన్నీ ప్రసాదాలు నేనే చేసిన
ప్రసాదాలు అయితే చాలా బాగున్నాయి, దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు అయితే.
గోవింద గోవింద.
ఈరోజు పూజ చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. గోవిందుడి కృప అందరి పైన ఉండాలి. Thank you for watching.
మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.